రిజర్వేషన్ 42% రద్దు చేయమంటూ హైకోర్టులో పిటిషన్ అంగీకరించిన న్యాయస్థానం. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర high court bc reservation GO రద్దు చేయాలంటూ దాఖలైన హౌస్ మోషన్ పిటిషన్పై విచారణ చేపట్టేందుకు telangana high court అనుమతినిచ్చింది. జస్టిస్ అభినందన్ కుమార్ సావిలి, జస్టిస్ విజయ్ సేన్ రెడ్డి నేతృత్వంలో ధర్మాసనం మనకి విచారణ చేపట్టనుంది. బీసీ రిజర్వేషన్లపై మాధవరెడ్డి హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. బీసీలకు 42% రిజర్వేషన్ల జీవోను సవాల్ చేస్తూ పిటిషన్ అయితే వేశారనమాట. బీసీలకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ నిన్న ప్రభుత్వం జీవో జారీ చేసింది. 3 రోజుల క్రితమే ఈ రిజర్వేషన్లపై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా 3 చింతలపల్లి మండలం కేశవాపూర్ గ్రామానికి చెందిన బుట్టెంగారి మాధవరెడ్డి పిటిషన్ వేశారు. అయితే మీడియాలో వచ్చిన కథనాల ఆధారంగా పిటిషన్ను విచారించలేమని కోర్టు స్పష్టం చేసింది. నిన్న జీవో విడుదల కావడంతో మరోసారి పిటిషనర్ కోర్టును అయితే ఆశ్రయించారన్నమాట. ఇప్పుడు హైకోర్టు అయితే దీనికి సంబంధించి విచారణ చేస్తుంటుంది. ఎందుకంటే బీసీలకి 42% రిజర్వేషన్లు మీరు ఎలా ఇస్తారని చెప్పేసి ఆయన వ్యతిరేకంగా అయితే వేశారు. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి వేశారనమాట. అయితే జనాభా ప్రాతిపదికన అయితే మేము ఇచ్చామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. సో చూడాలి మరి హైకోర్టు ఏం చెప్తుందో. చాలా టెన్షన్ టెన్షన్ అన్న వాతావరణం అనమాట. సో హైకోర్టులోని రిజర్వేషన్ సంబంధించి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.